హాయ్ ఫ్రెండ్స్, మనకి చాలా సార్లు కూడా ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ వినే ఉంటారు. సో అలానే ఎయిర్ ఫోర్స్ కూడా రిక్రూట్మెంట్ ర్యాలీ అయితే ఉంటుంది. సో అది రానే వచ్చేసింది మనకు. ఈసారి కొత్తగా మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్కి రావడం జరిగింది. ఇది చాలా మంచి అవకాశం, ఈజీగా జాబ్ గెటింగ్ కావడానికి. కనుక రెగ్యులర్ రిక్రూట్మెంట్స్ కంటే రిక్రూట్మెంట్ ర్యాలీలో మనకి మనకి ఎక్కువ వేకెన్సీ అనేది తీసుకుంటారు అన్నట్టు, ఎక్కువ పెద్ద మొత్తంలో మెంబర్స్ని సెలెక్ట్ చేసుకుంటారు. మరి ఈ యొక్క అవకాశాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వీటికి ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. ఫస్ట్ మనకి ఇంటర్మీడియట్, డిప్లొమా అండ్ అదేవిధంగా వొకేషనల్ చేసిన వారు ఎవరైనా దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి అప్లికేషన్ అయితే ఉండదు. డైరెక్ట్గా మన యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా తీసుకొని మనం ఆ లొకేషన్కి అయితే వెళ్తాము. మరి ఎక్కడ ఉంటుంది, ఎవరికి ఉంటుంది, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటిది అని ప్రతిదీ డీటెయిల్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని చివరి వరకు అయితే చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. చెప్పాను కదా, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode.
Hi friends, మనకి అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్ నుంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది రిక్రూట్మెంట్ ర్యాలీ అన్నట్టు. సో ఇక్కడ గ్రూప్ ఫైవ్ రిక్రూట్మెంట్ ర్యాలీ ఉంది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అని దీనిపైన క్లిక్ చేశాను. అయితే ఈ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో, కామెంట్లో కూడా పిన్ చేస్తాను నేను. మీరు అక్కడి నుంచి కూడా డీటెయిల్గా అయితే చూసుకోవచ్చు అన్నట్టు. ఎయిర్ ఫోర్స్ రిక్రూట్మెంట్ ర్యాలీ అనేది చాలా అద్భుతమైనటువంటి నోటిఫికేషన్. ఇది ర్యాలీ కాబట్టి నేనైతే ఎక్కువగా సజెస్ట్ చేస్తూ ఉంటాను. సో మీరు హండ్రెడ్ పర్సెంట్ నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను, మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ప్రతిదీ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. సో ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేస్తాను చెప్తున్నా కదా, మీకు అన్నీ కూడా నీట్గా ఉంటాయి అన్నట్టు. ఓకే, సో ఫస్ట్ థింగ్ మనకి అప్లికేషన్ డేట్స్ ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం ఫస్ట్ మనం ఒకసారి. సో ర్యాలీ అనేది ఎప్పుడు ఉంటుంది, దీనికి ఎటువంటి అప్లికేషన్ అయితే ఉండదు. సో డైరెక్ట్ వెళ్ళడమే ఉంటుంది. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ర్యాలీ అనేది ఎప్పుడు ఉంది అని అంటే ట్వంటీ సెవెంత్ ఆగస్టు నుంచి ఏదైతే సిక్స్త్ సెప్టెంబర్ వరకు అయితే ఉండడం జరిగింది. ఓకేనా. దీని యొక్క ర్యాలీ అనేది మనకు ఏదైతే రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది కూడా సేమ్ డేనే ఉంటుంది. అయితే ర్యాలీ అయిపోయిన తర్వాత రన్నింగ్ కండక్ట్ చేసిన తర్వాత ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది అన్నట్టు. ఓకేనా. సో మనకి పిఎస్ఎల్ లిస్ట్ అనేది ఫోర్టీన్త్ నవంబర్లో వస్తుంది మనకి, అండ్ ఎన్రోల్మెంట్ లిస్ట్ అనేది ఫస్ట్ డిసెంబర్లో వస్తుంది అన్నట్టు. ఓకే. సో ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ ఏంటి, ఎవరెవరు ఎప్పుడు వెళ్ళాలి అనేది మనకు కొంచెం డౌట్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఇది. So twenty seventh August twenty eighth ఆగస్టుకి male క్యాండిడేట్స్కి ఉంటుంది. అంటే మన రిపోర్ట్ అనేది twenty seventh date early morning సిక్స్కి ఇక్కడ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఏం చేస్తామంటే ట్వంటీ సిక్స్త్ డేట్ ఈవినింగ్ సిక్స్కి మనం అక్కడికి ఈవినింగ్ అయితే అక్కడికి రీచ్ అవుతాం. ఎందుకంటే మనకి ట్వంటీ సెవెంత్ ఎర్లీ మార్నింగ్ ఇవ్వడానికి కష్టం కాబట్టి ట్వంటీ సిక్స్త్ ఈవినింగ్ అక్కడ చుట్టుపక్కల అక్కడ ఉండడానికి స్టే చేయడానికి ఇష్టపడండి. ఓకేనా. అండ్ నెక్స్ట్ గ్రూప్ అంటే అదర్ then సైన్స్కి ఇది వెళ్ళాక ఫస్ట్ మనకి ఇక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు, ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ పెడతారు. అందులో సెలెక్ట్ అయిపోతే రిటర్న్ టెస్ట్ ఉంటుంది, తర్వాత అడాప్టబిలిటీ టెస్ట్ వన్ ఉంటుంది, అడాప్టబిలిటీ టెస్ట్ టూ ఉంటుంది. ఎవరెవరికి ఉంటుందంటే అయితే ఇది ఆల్ ఇండియాలో ప్రతి ఒక్క స్టేట్కి ఇచ్చారు. అయితే నేను ఓన్లీ ఏ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి మాత్రమే చెప్తున్నాను. అయితే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళది మాత్రము అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అన్ని డిస్ట్రిక్ట్స్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. ఇప్పుడు నేను చెప్పింది మేల్ క్యాండిడేట్స్ది. ఫీమేల్ క్యాండిడేట్స్ మాత్రం ప్రొసీజర్ అంతా సేమే ఉంటుంది. ఇక్కడ మాత్రం మనం ఎప్పుడు రిపోర్ట్ చేయాలి అంటే ఫిఫ్త్ సెప్టెంబరు మనకి సిక్స్త్ సెప్టెంబర్ ర్యాలీ ఉంటుంది. అయితే వీళ్ళు ఫిఫ్త్ డేట్ ఎర్లీ మార్నింగ్ మనకి సిక్స్కి ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. అంటే మనకు కాస్ట్ ఇబ్బంది అవుతుంది కాబట్టి ఫోర్త్ డేట్ రోజు ఈవినింగ్ మనం అక్కడికి వెళ్తే బెటర్గా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సో ఇక్కడ ఎక్కడికి వెళ్ళాలి, లొకేషన్ అనేది ఎక్కడ అంటే నిదానంగా వినండి, తొందరపడకండి. ఓకే, సో ఇక్కడ చెన్నై ఉంది, తమిళనాడులోని చెన్నైలో ఎయిత్ ఎయిర్మెన్ సెంటర్ ఏదైతే ఉందో, ఎయిర్ ఫోర్స్ స్టేషన్ ఉంది కదా, తాంబారం, ఇది గుర్తుపెట్టుకోండి. తాంబారం అనేది గుర్తుపెట్టుకోండి. సో ఇది తాంబారం అనేది గుర్తుపెట్టుకోండి. ఈ లొకేషన్కి వెళ్తే మనకి ఎయిర్మెన్ స్టేషన్ అనేది ఉంటుంది అక్కడ. Tambaram air eight airmen selection station centre అన్న మీరు ఎవరైనా అక్కడ ఆటో వాళ్ళు చెప్పినా కానీ వాళ్ళు డ్రాప్ చేస్తారు. ఓకేనా? సో క్లియర్గా గుర్తుపెట్టుకోండి, మీరేం కంగారు పడకండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కలిసి వెళ్ళండి. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి? ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ చేసినా మినిమం ఓవరాల్గా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండాలి. ఓవరాల్గా అంటే అన్ని సబ్జెక్ట్స్ కలిపి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండాలి. తర్వాత first year plus second year కలిపి ఇంగ్లీష్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండాలి, వారు వెళ్ళొచ్చు. అండ్ వొకేషనల్ వాళ్ళు కూడా, వొకేషనల్ ఒకవేళ ఇంగ్లీష్ లేకపోతే మీకు ఇంటర్లో టెన్త్ బేస్తోనే క్యాలిక్యులేట్ చేస్తారు. అండ్ డిప్లొమా చేసిన వాళ్ళు ఎవరైనా కానీ వారు కూడా వెళ్ళొచ్చు. త్రీ ఇయర్స్ డిప్లొమాలో మనకి ఎవరెవరు వెళ్ళొచ్చు అని అంటే engineering, mechanical, electrical, electronic, automobile, computer science, ఓకేనా, ఇంకా instrumentation technology, information technology. So ఇదంతా కూడా వీళ్ళందరూ కూడా ఈ కేటగిరీ వాళ్ళు మాత్రమే వెళ్ళొచ్చు అని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు. ఓకేనా? సో ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మరి అక్కడికి వెళ్దాం కదా. So forty nine point nine nine percentage ఉన్న యాక్సెప్ట్ చేయరని కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఇక్కడ. నోట్ వన్ నోట్ టూ అని పెట్టేసి ఇచ్చారు, అది చూసుకోండి. అయితే డేట్ ఆఫ్ బర్త్ అనేది మీకు ఎప్పటి నుంచి ఎప్పటి మధ్యలో ఉన్న వాళ్ళు వెళ్ళాలి. First January two thousand five నుండి first July two thousand eight date of birth middle ఎవరైతే ఉంటారో వారు మాత్రమే వెళ్ళొచ్చు. వాళ్ళు మాత్రమే వెళ్ళొచ్చు. ఒకరోజు తక్కువ ఉన్నా ఒకరోజు ఎక్కువ ఉన్నా వెళ్ళడానికి ఛాన్స్ లేదు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుంది. ఫస్ట్ మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు, తర్వాత ఫిజికల్ పిఎఫ్టీ అనేది పెడతారు, తర్వాత రిటర్న్ ఎగ్జామినేషన్ పెడతారు, మెడికల్ ఎగ్జామినేషన్ పెడతారు, మెరిట్ లిస్ట్ పెడతారు. అక్కడ రన్నింగ్ కొట్టగానే ఎగ్జామినేషన్ ఉంటుంది కాబట్టి మరి ఎగ్జామినేషన్ క్రాక్ చేయాలంటే మనకి యూఎఫ్జే యాప్లో జస్ట్ మీకు త్రీ మంత్స్కి త్రిబుల్ నైన్ రూపీస్ తోటి మీకు ఆఫర్ అయితే ఉంటుంది, కోర్స్ అయితే ఉంటుంది అన్నట్టు. అయితే ఇప్పుడు మీకు అంతగా టైం లేదు కాబట్టి సెప్టెంబర్లోనే వెళ్తున్నారు కాబట్టి జస్ట్ మీకైతే five hundred and ninety nine rupees తోటి మనకి కోర్స్ అయితే ఉంటుంది. మరి కోర్స్ తీసుకోండి, మంచి ప్రిపేర్ కాండి ఎగ్జామినేషన్కి. Seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి మీరు కోర్స్ అయితే డీటెయిల్స్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? సో క్లియర్గా చెప్తాం. అయితే ఫస్ట్ పిఎఫ్టీ అనేది ఉంటుందని చెప్పా కదా. హైట్ ఎంత ఉండాలంటే మేల్ అయినా ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ one fifty two centimetres height ఉండాలి. మరి చెస్ట్ వచ్చేసి మేల్ క్యాండిడేట్స్కి మాత్రము మినిమం సెవెంటీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి. బ్రీతింగ్ పీల్చినప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అవ్వాలి. ఫీమేల్ క్యాండిడేట్స్కి ఓన్లీ బ్రీతింగ్ తీసుకున్నప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అయితే అవ్వాలి అని మనం మెన్షన్ చేశారు. నెక్స్ట్ ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్లో మనకి ఇక్కడ చూడండి చాలా ఇంపార్టెంట్, ఇది one point six kilometers running ఉంటుంది, ఎందుకంటే మొట్టమొదటి ఇదే కాబట్టి. One point six kilometers running అనేది మేల్ క్యాండిడేట్స్ అయితే సెవెన్ మినిట్స్లో రన్ చేయాలి, ఫీమేల్స్ అయితే ఎయిట్ మినిట్స్లో చేయాల్సి ఉంటుంది. పుషప్స్ ఉంటాయి, ఇది వచ్చేసి మేల్ క్యాండిడేట్స్ అయితే టెన్ చేయాల్సి ఉంటుంది, ఫీమేల్ క్యాండిడేట్స్కి ఇవన్నీ ఏముండవు. సిటప్స్ ఉంటాయి, మేల్ క్యాండిడేట్స్కి వన్ మినిట్లో టెన్ చేయాల్సి ఉంటుంది, ఫీమేల్ క్యాండిడేట్స్కి వన్ మినిట్లో వన్ మినిట్ థర్టీ సెకండ్స్లో టెన్ చేయాల్సి ఉంటుంది. అండ్ స్క్వాట్స్ ఉంటాయి, మినిమము మేల్ క్యాండిడేట్స్ అయితే ట్వంటీ చేయాల్సి ఉంటుంది, అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే ఫిఫ్టీన్ చేయాల్సి ఉంటుంది. అండ్ రిటన్ ఎగ్జామినేషన్, సో ఈ యొక్క రన్నింగ్ అనేది పాస్ అయిపోయిన తర్వాత ఇంగ్లీష్లో ఉంటుంది మనకి, ఇంగ్లీష్ ఉంటుంది, హిందీ ఉంటుంది, ఓకేనా. ఎగ్జామినేషన్ అనేది ఇంగ్లీషు సబ్జెక్ట్ వచ్చేసి ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి, రీజనింగ్ అండ్ జనరల్ అవేర్నెస్ వచ్చేసి థర్టీ వస్తాయి, ఓవరాల్గా ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. And forty five minutes time అయితే ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది, జీరో పాయింట్ టూ ఫైవ్ అనేది నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఒక్క క్వశ్చన్ కరెక్ట్ అయితే వన్ మార్క్ ఉంటుంది. మీరు ఒకవేళ అటెంప్ట్ చేయలేదనుకోండి దానికి ఎటువంటి మార్క్స్ అనేది కట్ అవ్వదు, ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. సిలబస్ అండ్ ప్యాటర్న్ కూడా ఇక్కడ ఇచ్చేసాను, దీనిపైన వై అని వై ఉంది కదా, సో why పైన క్లిక్ చేస్తే మీకైతే ఇక్కడ క్లిక్ here పైన క్లిక్ చేస్తే సిలబస్ వస్తుంది, మీకు చూసుకోవచ్చు తర్వాత. సో ఫుల్ అప్డేటెడ్ కోర్స్ ఉంటుంది, అదర్ then science అంటాం ఇది. సో జాబు మనం ఈజీగా కొంచెం గెటింగ్ కావడానికి ఇప్పుడు మేము చెప్పబోయేటువంటి పీడిఎఫ్లు కానీ టెస్ట్లు కానీ తీసుకున్నా కానీ మీరు మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు. అవి పాస్ అయిపోయిన తర్వాత adaptability test one test two ఉంటుంది, అంటే సిచ్యువేషన్ దగ్గర మనం ఎలా రియాక్ట్ అవుతాం ఏంటి అని చెప్పేసి. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, ఆ మెడికల్ కూడా పాస్ అయిపోతే మనకి మెరిట్ లిస్ట్ అయితే ఇస్తారు అన్నట్టు. సో ర్యాలీకి వెళ్ళేటప్పుడు డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకోవాలని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అండ్ అది కూడా తొందరలోనే చేస్తాను ఇది, ఎందుకంటే మనకి తక్కువ టైం ఉంది కాబట్టి ముందే రెడీ చేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది మీరు డాక్యుమెంట్స్ అన్ని కూడా. సో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ర్యాలీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ పీడిఎఫ్ ఫార్మేట్ అనేది ఇక్కడ ఉంటుంది. సో ఇది మీరు డౌన్లోడ్ చేసుకొని మీరైతే దాని గురించి వివరంగా తెలుసుకోవచ్చు. ఇంకా ఏమైనా కావాలనుకుంటే మ్యాక్సిమం ఈ వీడియోలో నేను అన్ని డీటెయిల్గా చెప్పాను. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటి, హైట్, వెయిట్, చెస్ట్ ప్రతిదీ డీటెయిల్గా చెప్పాను అన్నట్టు. వెళ్తే శాలరీస్ పరంగా డౌట్ ఉంటుంది కదా మీకు, అది కూడా డిస్కస్ చేయాలనుకుంటే శాలరీస్ అనేది కూడా ఒకసారి చూసుకోండి మీరు, ఎందుకంటే కొద్దిమందికి అది కూడా డౌట్ ఉంది. స్టార్టింగ్ వచ్చేసి థర్టీ థౌసండ్ ఉంటుంది. ఇది ఫోర్ ఇయర్స్ సర్వీస్ తర్వాత మనకి టెన్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ మనకి సేవానిధి ప్యాకేజ్ ద్వారా మనకి ఇస్తారు అన్నట్టు. ఆఫ్టర్ మనం ఒకవేళ ఉండాలనుకుంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ మెంబర్స్ తీసుకుంటారు. సో మంచిగానే ఉంటుంది మనకి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా ఉంటుంది అన్నట్టు, క్లియర్గా మంచిగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎయిర్ ఫోర్స్ అనేది చాలా మంచిగా ఉంటుంది డెగ్నిటీగా. సో ఎనీవే ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఫర్దర్గా దీని గురించి అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం, ఓకేనా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you friends, thank for watching, all the best and Jai Hind.